Mukhtar Ansari gangster cum politician. పద్నాలుగు హత్య కేసులు, అరవై మూడు క్రిమినల్ కేసులు, అడ్డొస్తే అంతం చేయడానికి కూడా వెనకాడరనే గుర్తింపు. అందుకే అతన్ని బాహుబలి గ్యాంగ్స్టర్గా పిలుస్తారు యూపీ క్రిమినల్స్. అలాంటి అన్సారీ సరిగ్గా నాలుగు నెలల క్రితం హార్ట్అటాక్తో మరణించారు. అప్పట్లో ఈ మరణం రాజకీయంగానూ ప్రకంపనలు రేపింది. ఇది ముమ్మాటికి యోగి మార్క్ ఎలిమినేషనే అని ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టేశాయి. అందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం యోగి మార్క్ యాక్షన్ బయటపడింది. Mukhtar Ansari sharp shooter Pankaj Yadav U P S T F ఎన్కౌంటర్లో మృతి చెందారు. దీంతో మరోసారి యూపీ గ్యాంగ్స్టర్ల గుండెల్లో బుల్లెట్ శబ్దం రీసౌండ్ ఇస్తోంది. ఇంతకు అన్సారీ మరణించిన ఇన్ని రోజుల తర్వాత పంకజ్ ఎస్టీఎఫ్కు ఎలా చిక్కాడు? ఎన్కౌంటర్కు కొన్ని క్షణాల ముందు అసలేం జరిగింది? Watch the story.
ఉత్తరప్రదేశ్లో మరోసారి యోగి మార్క్ ఎన్కౌంటర్ యాక్షన్. మధురలో ముక్తార్ అన్సారీకి చెందిన షార్ప్ షూటర్ హతం. ఎవరి పంకజ్ యాదవ్? ఎన్కౌంటర్ కు ముందు ఏం జరిగింది? నేరం చేసి అరెస్ట్ అయితే బెయిల్తో బయటకు రావచ్చు. మర్డర్ చేసినా మహా అయితే జైలు శిక్ష, అది కాదంటే లైఫ్ పడుతుంది. ఇక అత్యాచారం లాంటి నేరాలకు కూడా శిక్షలు ఖరారయ్యేది ఎప్పుడు? ఒకవేళ ఖరారైనా ఏ గాంధీ జయంతికో సత్ప్రవర్తనతో మళ్లీ జనంలోకి వచ్చి ఏం కావాలనుకుంటే అది చేసేయొచ్చు. చాలా మంది క్రిమినల్స్ లో ఉండే ఆలోచనలే ఇవన్నీ. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ క్రిమినల్స్ మైండ్ సెట్ అలాగే ఉండేది. వాళ్ళలో చాలా మందికి చట్టమైన పోలీస్ వ్యవస్థ అయినా అంతగా భయం లేదు అనడానికి గతంలో జరిగిన ఎన్నో నేరాలే ఉదాహరణ. కానీ యోగి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్కడ మార్పు మొదలైంది. ఎప్పుడైతే నేరస్తుల ఇళ్లపై బుల్డోజర్ యాక్షన్ మొదలైందో, ఎప్పుడైతే పోలీసుల గన్స్ వైలెంట్ గా మారాయో ఆటోమేటిక్ గా నేరాల సంఖ్య కూడా తగ్గడం మొదలైంది. బాహుబలి గ్యాంగ్స్టర్లుగా పేరొందిన వారు సైతం యోగి మార్క్ ఎన్కౌంటర్ యాక్షన్ కు భయపడే యూపీలో అడుగుపెట్టే సాహసం చేసేవారు కాదు. అలా ఉత్తరప్రదేశ్ బయటే ఉండి తన ప్రాణాలు కాపాడుకోవాలనుకున్న ఓ గ్యాంగ్స్టర్ కమ్ పొలిటీషియన్ చివరికి ఆ రాష్ట్ర జైలులో శిక్ష అనుభవిస్తూ హార్ట్ అటాక్ తో మరణించారు. ఆ గ్యాంగ్స్టర్ పేరు ముక్తార్ అన్సారీ. ఇది జరిగి నాలుగు నెలలు పూర్తయింది. ఇప్పుడు అతడి షార్ప్ షూటర్ పాపం పండింది. ఇతడి పేరు పంకజ్ యాదవ్ అలియాస్ నగ్దు. యూపీ క్రిమినల్స్ లోనే షార్ప్ షూటర్. ముక్తార్ అన్సారీ గ్యాంగ్ లో ఇతడికి ప్రత్యేక స్థానం ఉండేది. అన్సారీ ప్రతి క్రైమ్ లో ఇతడి పాత్ర ఉందని చెబుతారు. ముక్తార్ తో పాటు షాబుద్దీన్, మున్నా బజరంగి గ్యాంగ్స్ కూడా ఇతడు షార్ప్ షూటర్ గా పనిచేశాడట. ఇతడిపై మున్నా సింగ్ హత్యతో పాటు హత్య, దోపిడీ తదితర ముప్పై ఆరు కేసులున్నాయి. అలాగే డబ్బుల కోసం హత్యలు చేసే కాంట్రాక్ట్ కిల్లర్ గాను పేరొందాడు. పంకజ్ యాదవ్ ను అరెస్ట్ చేయడానికి యూపీ పోలీసులు, యూపీ ఎస్టీఎఫ్ సిబ్బంది చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే పంకజ్ యాదవ్ తన సహచరుల్లో ఒకరితో కలిసి బైక్ పై ఆగ్రా వైపు వెళ్తున్నట్టు ఇన్ఫార్మర్ నుండి పోలీసులకు సమాచారం అందింది. దీంతో ఎస్టీఎఫ్ బృందం అతన్ని వెంబడించింది.
అతను గ్రామం వైపు పరిగెడుతూ ఎస్టీఎఫ్ బృందంపై కాల్పులు ప్రారంభించాడు. దీనికి ప్రతిగా ఎస్టీఎఫ్ కూడా కాల్పులు జరిపింది. ఈ ఎన్కౌంటర్లో పంకజ్ యాదవ్ తీవ్రంగా గాయపడ్డాడు. అతని సహచరుడు సంఘటన స్థలం నుంచి పారిపోయాడు. గాయపడిన పంకజ్ను మథుర జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే అక్కడి వైద్యులు అతన్ని పరీక్షించి మృతి చెందినట్లు ప్రకటించారు. అలా ఇప్పటి వరకు పూర్వాంచల్ను వణికించిన sharp shooter Pankaj Yadav alias Nagdu కథ ముగిసింది. పంకజ్ ఎలిమినేషన్తో మరోసారి అతడి బాస్ ముక్తార్ అన్సారీ పేరు యూపీలో రీసౌండ్ ఇస్తోంది. ఎందుకంటే సినిమా కథకు ఏమాత్రం తీసిపోని స్టోరీ అన్సారీది. సుభాష్ చంద్రబోస్ నాయకత్వంలో దేశ స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ దళాలకు వ్యతిరేకంగా పోరాడిన కుటుంబం నుంచి వచ్చిన అన్సారీ కాంట్రాక్టర్ గా జీవితాన్ని ప్రారంభించి నేర సామ్రాజ్యాధినేతగా ఎదిగారు. ఆపై రాజకీయాల్లోకి ప్రవేశించి ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన ముక్తార్ అన్సారీ చివరికి ఐదు నెలల క్రితం గుండెపోటుతో మరణించారు. అన్సారీపై భూ ఆక్రమణ, హత్య, దోపిడీ సహా దాదాపు అరవైకి పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ముక్తార్ అన్సారీ చాలా ఏళ్లుగా పంజాబ్ జైళ్లలో ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఉత్తరప్రదేశ్ జైలులో శిక్ష అనుభవిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల రెండు, రెండు వేల ఏడు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదిహేడు ఎన్నికల్లో ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన అన్సారీ చివరి మూడు సార్లు జైలులో ఉండగానే గెలిచారు అంటే అన్సారీ ప్రభావం ఏపాటితో అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభైలో ముక్తార్ అన్సారీ చిన్న చిన్న కాంట్రాక్టులతో జీవితాన్ని ప్రారంభించారు. ఆయన నేర సామ్రాజ్యం వైపు అడుగులు వేయడానికి అది బాటలు వేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సచ్చిదానందరాయ్ అనే కాంట్రాక్టర్ హత్య ఆయన ప్రొఫైల్ను పూర్తిగా మార్చేసింది. తర్వాత రాజేంద్ర సింగ్ అనే కానిస్టేబుల్ హత్యకు గురయ్యాడు. ఇలా వరుస హత్యలతో ఆయన పోలీసు రికార్డులో వాంటెడ్ గా మారిపోయారు. ఆ తర్వాత ఆయన సొంత ముఠాను ఏర్పాటు చేసుకున్నారు. ఒక్కసారి నేర సామ్రాజ్యంలోకి అడుగు పెట్టాక అందులో నుంచి బయటకు రావడం అందరికీ అయ్యే పని కాదు. ముఠాల మధ్య పగలు, ప్రతీకారాలు, ఆధిపత్య పోరు వంటివి సర్వసాధారణం. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఐదు వరకు అన్సారీ, బ్రజేష్ సింగ్ మధ్య ఆధిపత్య పోరు తీవ్రస్థాయికి చేరుకుంది. మద్యం నుంచి బొగ్గు వరకు ప్రభుత్వ కాంట్రాక్టులు పొందేందుకు ఇద్దరి మధ్య గ్యాంగ్ వార్ ఓ స్థాయిలో జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో ఘాజీపూర్లో తొలిసారి ఇద్దరూ ముఖాముఖి తలపడ్డారు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ముక్తార్ అరెస్ట్ అయ్యారు. ఆయనను తరలిస్తుండగా ఇద్దరు పోలీసుల్ని కాల్చి చంపి పరారయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ నేత అజయ్ రాయ్ అన్న అవధేశ్ రాయ్ని హత్య చేశాడు. ఈ కేసులోనే అన్సారీని దోషిగా తేల్చిన కోర్టు జైలు శిక్ష విధించింది. ముక్తార్ ఎన్నికల్లో గెలిచినా ఓడినా తన నేర సామ్రాజ్యాన్ని మాత్రం వదల్లేదు. మతపరమైన అల్లర్లను ప్రేరేపించారని ఆరోపణలపై రెండు వేల ఐదులో జైల్లో ఉంటూనే రెండు వేల రెండులో మహమ్మదాబాద్లో ముక్తార్ అన్సారీ సోదరుణ్ణి ఓడించిన కృష్ణానందరాయ్ హత్యకు ప్లాన్ చేశాడు. చివరికి పక్కా పథకం ప్రకారం బీజేపీ ఎమ్మెల్యేను హత్య చేశాడు.
మరోవైపు బీజేపీ ఎమ్మెల్యే కృష్ణానంద్ రాయ్ హత్య తర్వాత ముక్తార్ అన్సారీ పూర్వాంచల్లో తిరుగులేని అండర్ వరల్డ్ డాన్ అయ్యాడు. ముక్తార్, అతడి అనుచరులు కోరుకున్న కాంట్రాక్టు పొందేందుకు అధికారాన్ని ఉపయోగించుకున్నారు. అన్సారీ, ఆయన అనుచరులు చేసిన హత్య కేసులకు సంబంధించిన సాక్షులను దారుణంగా చంపేశారు. యూపీని దాటి మహారాష్ట్రలోనూ అన్సారీ తన నేర సామ్రాజ్యాన్ని స్థాపించేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో మహారాష్ట్ర ప్రభుత్వం ఆయనపై మోకా చట్టం కింద కేసు నమోదు చేసింది. ఆ తర్వాతి కాలంలో యూపీ సీఎంగా యోగి ఆదిత్యనాథ్ బాధ్యతలు చేపట్టడం, గ్యాంగ్స్టర్లు, క్రిమినల్స్ పై ఉక్కుపాదం మోపడం వంటి పరిణామాలతో అన్సారీలో భయం మొదలైంది. ఉత్తరప్రదేశ్లో అడుగు పెడితే ఎన్కౌంటర్ కావడం ఖాయమని భయపడ్డ అన్సారీ రాష్ట్రం బయట ఉండేందుకు తన పలుకుబడిని ఉపయోగించుకున్నాడు. దోపిడీ కేసులో చాలా నెలలు పంజాబ్ జైళ్లలో గడిపాడు. అక్కడి నుంచే దందా నడిపాడు. ఎన్కౌంటర్ ఖాయమని భయపడినా బందా జైలుకు రాక తప్పలేదు. చివరికి మార్చిలో అదే బందా జైలులో శిక్ష అనుభవిస్తూ హార్ట్అటాక్ తో మరణించాడు. కానీ తన తండ్రిని స్లో పాయిజన్తో చంపేశారని అతడి కుమారుడు చేసిన ఆరోపణలు అప్పట్లో ఉత్తరప్రదేశ్ రాజకీయాన్ని కుదిపేశాయి. కట్ చేస్తే ఇప్పుడు అతడి టాప్ షార్ప్ షూటర్ను ఎన్కౌంటర్లో లేపేశారు. పంకజ్ ఎలిమినేషన్తో మరోసారి యూపీ క్రిమినల్స్ గుండెల్లో తూటా శబ్దాలు రీసౌండ్ ఇస్తున్నాయి. నిజానికి చాలా కాలంగా యూపీలో తుపాకీ శబ్దాలు వినిపించలేదు. రామమందిర ప్రారంభం, పార్లమెంటు ఎన్నికలు, వాటి ఫలితాలలో బీజేపీకి సీట్లు తగ్గడం వంటి పరిణామాలతో యోగి యాక్షన్ అంతా రాజకీయం చుట్టే తిరిగింది. దీంతో క్రిమినల్ గ్యాంగ్స్ రిలాక్స్ అయినట్టు కనిపించింది. అయితే ఇటీవల యోగి మళ్లీ సీరియస్ మోడ్లోకి వెళ్లిపోయారు. రీసెంట్ గా లవ్ జిహాద్ కేసుల్ని అరికట్టేందుకు చట్ట సవరణలు చేసిన యోగి సర్కార్ మరోసారి క్రిమినల్స్ పై ఫోకస్ చేసినట్టు కనిపిస్తోంది. అందులో భాగంగానే అన్సారీతో పాటు షాబుద్దీన్, మున్నా బజరంగి వంటి గ్యాంగులకు షార్ప్ షూటర్ గా పనిచేసిన పంకజ్ ను టార్గెట్ చేశారనే చర్చ జరుగుతోంది. ఏది ఏమైనా తాజా ఎన్కౌంటర్ యూపీ క్రిమినల్ గ్యాంగ్స్ గుండెల్లో వణుకు పుట్టిస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.